Serial actress Sreevani ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. శ్రీవాణి పేరు చెప్పగానే ఇప్పుడు మనందరికీ బాగా గుర్తొచ్చే సీరియల్ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్తున్న శతమానం భవతి సీరియల్ అని చెప్పాలి. శతమానం భవతిలో పెద్ద తరం ఉట్టిపడే అత్తగా, అమ్మగా, ఓ బిజినెస్ ఉమెన్గా ఈమె పోషించిన పాత్ర శ్రీవాణికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఆ విషయానికి వస్తే శ్రీవాణి బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఘర్షణ, చంద్రముఖి వంటి సీరియల్స్తో తన కెరియర్ని ప్రారంభించి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ సీరియల్ యాక్ట్రెస్గా బుల్లితెర ఆర్టిస్టులకి, అంతేకాకుండా బుల్లితెర ప్రేక్షకులందరికీ సుపరిచితురాలు అని చెప్పాలి. అలా కేవలం డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా మాత్రమే కాదు, పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించింది. అంతేకాకుండా బుల్లితెరపై ప్రసారమవుతున్న ఎన్నో రకాల డ్యాన్స్ షోస్లోనూ, వివిధ రకాల రియాలిటీ షోస్లో కూడా కనిపించి అలరించేది. సీరియల్ యాక్ట్రెస్గా రాణిస్తున్న రోజుల్లోనే తన తోటి ఈ మేనేజర్ మరియు కొరియోగ్రాఫర్, ఈవెంట్ మేనేజర్ అయిన విక్రమాదిత్యతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. వీళ్ళిద్దరూ ఇటు బుల్లితెర రంగానికి సుపరిచితులు. అయితే వీళ్ళకి ఒక కూతురు కూడా ఉంది. శ్రీవాణిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే మిగతా బుల్లితెర ఆర్టిస్టుల మాదిరిగానే ఓ సొంత యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి మేడం అంతే అన్న యూట్యూబ్తో మంచి గుర్తింపు, లక్షల్లో ఫాలోవర్స్ని, వ్యూస్ని సొంతం చేసుకుంటూ హైయెస్ట్ రెవెన్యూని కూడా సంపాదించుకుంటోందట. స్వయంగా ఈ మధ్య కాలంలో తాను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకువచ్చింది. ఇక తన గురించి ఎన్నో రకరకాల విషయాలు వస్తున్నాయని, తన యూట్యూబ్ సంపాదన ద్వారా సొంతంగా 2 ఫ్లాట్లు కొన్నానని, అంతేకాకుండా తన హోటల్ కూడా స్టార్ట్ చేశానని ఎన్నో వార్తలు వచ్చాయి అంటూ దాని వెనుక ఉన్న అసలు షాకింగ్ నిజాన్ని యూట్యూబ్ ద్వారా తాను ఎంత సంపాదిస్తున్నానో తెలుసా అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇక తాను చెప్పుకొస్తూ డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తాను ఎంత సంపాదిస్తానో సీరియల్ నటులు బుల్లితెర రంగంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసని, కాకపోతే తన యూట్యూబ్ ఛానల్తో బాగానే డబ్బు గడిస్తున్నానని, దాంతోనే తాను ఒక ఫ్లాట్ కొనుక్కున్నానని, అంతేకాకుండా ఇంకొక ఫ్లాట్కి అడ్వాన్స్ ఇవ్వడం జరిగిందని, అయినప్పటికీ తన ఫ్లాట్కి సొంతంగా లోను కూడా తీసుకోవాల్సి వచ్చింది అని చెప్పుకుంది. అంతేకాదు, తన భర్తకి మొదటి నుంచి కూడా స్కూల్ కానీ లేదా హోటల్ పెట్టాలని అతడి కోరికట. అందుకే తన భర్త ఇష్టం పేరుకే వాళ్ళిద్దరూ కలిసి మీ కడుపు నిండా అంటూ ఓ హోటల్ని కూడా స్టార్ట్ చేశారు. అలా తాను యూట్యూబ్ ద్వారా ఎంత రెవెన్యూ సంపాదిస్తున్నానో, తన సంపాదన ఎంతో తెలుసా అంటూ తన మీద రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వైరల్ అవుతున్న నేపథ్యంలోనే శ్రీవాణి మరియు ఆవిడ భర్త విక్రమాదిత్య వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.